హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పుదీనా రైస్ని వండుకుందాం. దీనికి కావాల్సినవి బంగాళదుంప, ఒక పెద్ద కట్ట పుదీనా, ఒక ఐదు నిమిషాలు నానబెట్టిన మీల్ మేకరు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడెక్కినాక కరుగుతుంది. అందులో రెండు మిరియాలు, ఒక చెక్క, రెండు చెక్క ముక్కలు, రెండు బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు వేపేసేసుకుందాం. మిరియాలు ఆరోగ్యానికి మంచిది. పెద్ద పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక గ్లాసుకి నాలుగు పచ్చిమిరపకాయలు సరిపోతాయి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం వేపేసేస్తున్నాను. ఈజీ అండి, సింపుల్ మెథడు. ఎక్కువ మనం పుదీనాను తీసుకోవాలి వారానికి ఒకసారి. పచ్చడి రూపము, రైస్ రూపము. బంగాళదుంపలు కూడా పెద్ద పెద్ద ముక్కలు వేసాం. టమాటాలు, కూరగాయలు ఏ ముక్కలున్నా ఇంట్లో అవి అన్నీ వేసేసుకుంటే మనకి పోషకాలు అందుతాయి. ఏగిపోతున్నాయి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇవన్నీ ఏగిపోతాయండి. చాలా ఈజీ, ఒక ఇరవై నిమిషాల కల్లా అయిపోతాయి. ముందుగా బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాను ఒక అరగంట సేపు. చూడండి ఎంత పుదీనా వేశాను. మన ఇంట్లోనే పండిందండి పుదీనా. ఎవరైనాను పుదీనా రైస్ తీసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచిందైతే ఫ్రెష్గా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేపాను. చిటికెడు పసుపు, కూరగాయ ముక్కలు వేసాం కదండి, చిటికెడు పసుపు వేసుకుందాం. కొంచెంగా కారం, ఆ నాలుగు పచ్చిమిరపకాయలు సరిపోవు కాబట్టి కొంచెం కారం వేసాం, కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది. వద్దు ఆమంటే సరిపోతుందంటే సరిపోతుంది. తగినంత ఉప్పు. వేగిపోయినాయి. ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాం. ఒక గ్లాసుకి రెండున్నర గ్లాస్ మీల్ మేకర్ కూడా వేయాలి. ఇప్పుడే వేసేస్తే నెయ్యిలో వేగితే బాగుంటాయి. ముందు ఒకసారి కడిగేసి పెట్టేసుకుంటే నీళ్ళు ఉంచేస్తే సరిపోతాయండి. మీల్ మేకర్ సోయా పాల నుంచి వస్తుంది కదండి, మనకి మంచి పోషకాలు అందుతాయి మీల్ మేకర్ వలన.
ముందుగా నానిన బియ్యాన్ని ఒక అరగంట సేపు వేస్తున్నాను. కూరగాయ ముక్కలన్నీ వేసాం కాబట్టి ఒక గ్లాసుకి ఇంచుమించు రెండున్నర గ్లాసు నీళ్లు పడతాయి. పాత బియ్యం అయితే పడతాయి. ఇదిగోండి ఈ గ్లాస్ తోటి వేసాను. కొత్త బియ్యానికి ఒకటికి రెండు సరిపోతాయి. బాస్మతి రైస్ అయినా అంతే. మనం ఎక్కువ కూరగాయలు, ఆకుకూర ఏదో రూపంలో తీసుకోవడానికి ప్రయత్నిద్దాం. సింపుల్గా పిల్లలు బయట తపేళ్ళలో కూడా చేసుకోవచ్చు. వాటర్ పోస్తున్నానండి. నిండా బియ్యం పోయడం వలన నేను ఇంచుమించు పావు తక్కువ మూడు గ్లాసులు నీళ్లు పోసాను. కూరగాయ ముక్కలన్నీ ఉడకాలి కాబట్టి ఒకటికి రెండున్నర సరిపోతుంది. రెండు విజిల్స్ చాలండి మీడియం ఫ్లేమ్లో, రెండే విజిల్స్ అయిపోవచ్చింది. ఒక ఐదు నిమిషాల తర్వాత చల్లారిపోతుందండి. చూడండి పొళ్ళు పొళ్ళుగా ఎంత బాగా వచ్చిందో. ఇందులోకి రైతా అయితే బాగుంటుంది. ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టాను. పెరుగు, అందులో ఉల్లిపాయ, కొంచెంగా సాల్టు, ఒక పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసి కలిపి పెట్టాను. పిల్లలకి లంచ్ బాక్స్ అయినా ఆదివారం పూటైనా శుభ్రంగా తింటారు రైతాతోటి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలాగా కూరగాయ ముక్కలన్నీ కలిపేసేసుకొని చక్కగా ప్రిపేర్ చేసుకుందాం. నచ్చితే లైక్ చేయండి. Thank you.